కామారెడ్డి జిల్లాలోని నసురుల్లాబాద్ మండలంలో కొచ్చర్ మైసమ్మ దగ్గర శుక్రవారం ఉదయం నుండి భక్తుల రద్దీ. కొచ్చర్ మైసమ్మ మొక్కుకున్న మొక్కులు నెరవేరుస్తుందని ప్రజల యొక్క నమ్మకం. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజులలో వెళ్తుంటారు. అమ్మవారు భక్తులు మొక్కుకున్న మొక్కలను నెరవేరుస్తుందన్న నమ్మకంతో ముడుపులు వేసి వస్తుంటారు. వారి యొక్క కోరికలు నెరవేరగానే ముడుపులు విప్పి అమ్మవారిని ఘనంగా పండుగలు చేస్తూ ఉంటారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే కాలాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకినే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
తిన్నకు తిన్నగుతా తిన్నకు తిన్నగుతా గల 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 తిన్నకు తిన్నగుతా గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.
చీరలు తెచ్చాం, రేఖలు తెచ్చాం, చల్లంగా అందుకో.
జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకక వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకక వచ్చనట. నీ పదధూళిని తాకక వచ్చనట. నీ పదధూళిని తాకక వచ్చనట.
నెలకు క్లోజ్ చేస్తాం. ఇక్కడ మంది ఎప్పుడు ఉంటే అప్పటిదాకా ఉంటాం, మంది పోతే వెళ్ళిపోతాం. మైలారం గ్రామం, నసర్లాబాద్ మండల్, కామారెడ్డి జిల్లా. ఈ కొచ్చేరి మైసమ్మ అంటారు అమ్మవారు. ఇక్కడ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి మొత్తం భారీ సంఖ్యలో జనాలు వస్తారు. అమ్మవారికి మొక్కిన కోరికలన్నీ నెరవేరుస్తాయి. బాగా భక్తులు పోటెత్తుతారు ఇక్కడ. అమ్మవారు ఏది అనుకుంటే అది కోరికలు నెరవేరుస్తారు. ఇది చిన్న బాగా దూరంకి వెళ్ళొస్తారు, మహారాష్ట్రకి వెళ్తే కూడా బాగా మంది వస్తారు, అంత జనాలు బాగా మంది వస్తారు, అన్ని కోరికలు తీరుతాయి. అమ్మవారు బాగా సత్యం గల తల్లి ఇక్కడ. ఈమె ఒక 150 సంవత్సరాలు ఇక్కడ నిలిచింది, ఇప్పటిది కాదు. ఇది ఎవరు చూడలేదు, పెద్ద మనుషులు చెప్పలేదు. ఇది ఒక చెరుగుండె, చెరుకట్ట మీద అమ్మని ఎప్పుడో నిలిచింది. ఇది అమ్మవారి కోరికలు అన్నీ ఏది మొక్కుంటే అదైతే చాలా దూరంకి వెళ్ళి భక్తులు పోటెత్తారు.
కుట్ల పని అయిపోయింది. అలా అందరికీ మా పని అయిపోయింది, ఇంకో లక్ష మొక్కుడు, ఇంకో పని అయిపోయింది, ఇంకో లక్ష మొక్కుడు, అట్లా నమ్మకం అందరికీ నమ్మకం అయింది. పెద్ద మనుషులు ఒకళ్ళు ఒకరు చెప్పుకుంటూ వచ్చారు, చూసిన వాళ్ళు ఎవరు చెప్పలే తెలుసా. ఇట్లా అమ్మవారు కొచ్చర్ మైసమ్మ అట్లా చెప్పారు. అది గల్లది కాదు.